మీడియా వారందరికీ నమస్కారం. స్వతహాగా డిసెంబర్ జనవరి అన్నది పండుగ మాసం, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందుగానే విశాఖపట్నానికి పెట్టుబడుల పండుగ అనేది వచ్చేసింది. వైజాగ్లో జరిగిన సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఏపీ భవిష్యత్తుకి చాలా స్పష్టమైన దశ దిశ నిర్దేశించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, ఇన్నోవేషన్ వీటన్నిటిని ప్రమాణాలుగా తీసుకొని కృషి చేసిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి యొక్క కృషి ఏ విధంగా భారీగా పెట్టుబడులు వచ్చినాయి అన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అంచనాలకు మించి తరలి వచ్చిన పారిశ్రామికవేత్తలు, దేశీయ విదేశీ పారిశ్రామికవేత్తలు సుమారు మూడు రోజుల్లో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులు, పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఆరు వందల పదమూడు ఎంఓఏలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందన్న విషయం చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏడు లక్షల అరవై మూడు వేల రెండు వందల పది కోట్లు పెట్టుబడులు ఎంఓయూలు అవగా, వివిధ శాఖల శాఖ మార్చులు మంత్రుల యొక్క సమక్షంలో అయ్యింది ఐదు కోట్ల అరవై రెండు లక్షల ఐదు వందల ఆరు కోట్లు. సదస్సుకి ఆరు వందల నలభై మంది అంతర్జాతీయ ప్రతినిధులు, అంతర్జా జాతీయంగా అనగానే యూరోప్ కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ వివిధ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామిక ప్రతినిధులు వచ్చారన్న విషయం కూడా మనం గుర్తించాలి. అలాగే పదకొండు వందల ముప్పై అంటే లెవెన్ థర్టీ మంది దేశీయ ప్రతినిధులు, ముఖ్యంగా రాజమహేంద్రవరానికి, ఈ నగరానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు. రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన C I I partnership summit twenty twenty ఫైవ్లో రాజమహేంద్రవరం నగరంలో వంద కోట్ల విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం. మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త. నన్ను అనేక మంది అడిగేవారు, పెట్టుబడులు ఉత్తరాంధ్ర, రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఉభయ గోదావరి జిల్లాల్లోని ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తున్నారు శాసనసభ్యులుగా అని అడిగిన ప్రతి దానికి సమాధానం ఇదే. శాసనసభ్యుడిగా నా దృష్టికి అనేక సందర్భాలు, అనేక మాధ్యమాల్లో అందరూ అడుగుతూ ఉంటారు. నేను కూడా అనేక సందర్భాల్లో లోకేష్ గారిని అడిగేవాడిని, అన్న ఇక్కడ కూడా పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పినప్పుడు ఆయన అడిగే ఒకే ఒక కన్సర్న్, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ మనకి ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది, ప్రభుత్వానికి ఎంత కావాలంటే అంత భూమి మనకి రా రాగలుగుతూ ఉంది, ఇక్కడ ల్యాండ్ కన్సర్న్ వస్తూ ఉంది, దానివల్ల పెట్టుబడులు అనుకున్న రీతిలో రావట్లేదు. కానీ ఏ చంద్రబాబు నాయుడు గారో, లోకేష్ గారో, పవన్ కళ్యాణ్ గారో వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తీసుకురావాలంటే కాదు. ప్రతి శాసనసభ్యుడు బాధ్యత తీసుకోండి, మీకున్న అవకాశాలన్నింటినీ కూడా అన్వేషించండి, ఏదైనా ఒక అవకాశం ఇదిగో ఇది ఉందని చెప్పండి, దాన్ని గ్రౌండ్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాదని లోకేష్ అన్న హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా దైవేచ్ఛ నేను అంటా ఉంటాను, ప్రతిసారి కూడా అంటా ఉంటాను, మనం మంచి చెయ్యాలని తలచి మనం చేసే కార్యక్రమంలోని మంచి ఉండి నీ సంకల్పం గొప్పదైతే ఒక అడుగు వేస్తే పైన దేవుడు పది అడుగులు వేయిస్తాడని పదే పదే అంటే నేను ఈ సందర్భాల్లో చెప్తా ఉంటాను. దానికి నిదర్శనం ఇదే. ఆయన యాదృచ్ఛికంగా కలవడం, నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక డిసిప్లిన్ కలిగిన సంస్థ నాది, మీ వంతు సహకారం అందించడం చెప్పిన వెంటనే దేవుడు ఉన్నాడు, నా ప్రాంతానికి మంచి జరుగుతుందని ఒకే ఒక ఆలోచనతో తక్షణమే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నా ఇది ఉంది అంటే ఆయన ప్రాపర్ గైడ్లైన్స్ ఇచ్చి నన్ను గైడ్ చేసి, అలాగే కేంద్ర మంత్రి, కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆయన వైపు నుంచి చేయాల్సిన సహకారం కూడా అందించిన తర్వాత ఈ రోజున వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఇది సాధారణ పెట్టుబడి కాదు, ఒక మార్పు దిశగా ఇది ఒక కీలకమైన మలుపు. రాజమహేంద్రవరం ప్రజానికం తరపున IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నగారికి, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ పెట్టుబడి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, అత్యున్నత విలువ కలిగిన ఏవియేషన్ రంగంలో స్కిల్ డెవలప్మెంట్. మీకు ఎప్పుడైతే ఇన్ని కోట్లు పెట్టుబడి జరిగిందో ఆర్థిక కార్యకలాపాల పెరుగుదల, ఒక గ్లోబల్ గుర్తింపు ఈ సంస్థ. అలాగే రాజమహేంద్రవరం రాబోయే రోజుల్లో ఒక ఈకోసిస్టమ్ క్రియేట్ చేయాలన్న దానికి ఇది నాంది. తర్వాత ఈకోసిస్టమ్ క్రియేట్ చేయొచ్చు, ఒక యూనివర్సిటీ కిందో లేకపోతే ఇంక అన్నీ చేయడానికి, అంటే ఇవన్నీ కూడా ఒక హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరం సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ పెట్టుబడి రావడం కూడా జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వారు పెట్టుబడులు రానివ్వకుండా వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క నైజం కానివ్వండి, వ్యాపార సంస్థలు రావడానికి ఆచితూచి అడుగేసేవారు. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తూ ఉంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది ఉంది, ఒక నమ్మకం, ట్రస్ట్ క్రియేట్ చేయగలిగింది కూటమి ప్రభుత్వం. Is of doing business అన్న దాన్ని గేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఏపీ నెంబర్ వన్ కింద ఉండాలనడానికి గూగులే సాక్ష్యం. ఈ రోజుకి కూడా గూగుల్ అనే సంస్థ ఇక్కడికి రావడం వల్ల పొరుగు రాష్ట్రాలు ఏ విధంగా గొడవలు పడుతున్నారన్న విషయం కూడా మనం చూడొచ్చు. ఇది శుభ పరిణామం. ఈ సిఐఐ సమ్మిట్లో రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక రాజమహేంద్రవరం శాసనసభ్యుడిగా నేనే ప్రత్యక్షంగా ఆ సంస్థ ఒక ప్రతినిధులతో మాట్లాడుకొని నిస్వార్థంగా ఈ ఊరిలోని యువత ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఈకోసిస్టమ్ క్రియేట్ చేయగలిగితే భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి సంప్రదించగా పెద్ద మనసుతోటి ఈ సంస్థ వారు వచ్చి వంద కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున ఫణీంద్ర గారికి వారి యొక్క సంస్థకు కూడా అభినందనలు తెలియచేస్తూ ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు జాగ్రత్త ఏవేసే.
విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వాస్తవంగా రేపటి రోజున రావాలి, పద్దెనిమిదిన, అంటే ఈరోజు సాయంత్రానికి వచ్చి రేపటి రోజున రావాలి. కానీ అనివార్య కారణాల వలన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి ఒక కా ఒక కార్యక్రమం కోసం వస్తున్న తరుణంలో రేపటి కార్యక్రమాన్ని ఇరవై తారీఖు మార్చడం జరిగింది. ఇరవై తారీఖు ఉదయం తొమ్మిదింటికి ఎయిర్పోర్ట్కి రావడం, ఎయిర్పోర్ట్ నుంచి క్వారీ సెంటర్ మీదుగా లాలా చెరువు ఆర్ట్స్ కాలేజ్కి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించుకొని స్టూడెంట్స్ తోటి ఇంటరాక్టివ్ సెషన్ పెట్టాం. అది పూర్తి చేసుకొని అక్కడి నుంచి నన్నయ్యకి వెళ్ళి నన్నయ్యలో కూడా టూ త్రీ బ్లాక్స్ ఆల్మోస్ట్ నలభై కోట్ల విలువ చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించి అక్కడి నుంచి చెరుకూరికి వచ్చి చెరుకూరులోని తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్తలను అభినందించి తదుపరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ తోటి మీటింగ్ పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం మరలా రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలియజేస్తూ క్యాడర్ అందరినీ కూడా కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. రాజమండ్రి అర్బన్ వరకే క్యాడర్ మీటింగు, రాజానగరంలోని నన్నయ్య యూనివర్సిటీకి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. వన్ డే కార్యక్రమం అంతే. Okay sir, thank you.